ఎకరానికి 10 నుంచి 15 వరకు బుట్టల్ని మనం రికమెండ్ చేస్తున్నాం. రావు సార్, అంటే బై విండ్కి పడవచ్చు సార్ మేబీ, కానీ స్పెసిఫిక్గా మనకి
ఎవరు మేడం?
ఈ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ పర్యావరణానికి కూడా రక్షణ.
రైతులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఏదైతే ప్రకృతి వైద్యం చేస్తున్నాం వెనకటి రోజుల్లో
మేడం ఒక్క 5 నిమిషాలు చేస్తాను.
ఆర్గానిక్ వ్యవసాయం చేసాం, అది వద్దని చెప్పి ఇనార్గానిక్ వ్యవసాయం చేయమని చెప్పి ఆ రోజు సైంటిస్ట్ చెప్పారు. అవునా కదా? మనం ప్రకృతి ఎరువులను వేసుకునేవాళ్ళం, తర్వాత యూరియా గిరియా అన్నీ వచ్చినాయి, అంటే వ్యవసాయం కూడా ఖరీదు పెరిగిపోయింది. ఇవాళ ఏం చెప్తారంటే ప్రకృతి వైద్యం చేయండి, అధిక దిగుబడులు సాధించండి.
ప్రకృతి వ్యవసాయంలో ముందుగా PMDS వేసుకోవటం, తర్వాత ఘనజీవామృతం వేయటం, తర్వాత 15 రోజులకు ఒకసారి ఈ జీవామృతం పారించడం ప్రధానంగా మెయిన్ లక్షణ.
ముందుగానే కలుపుకుంటాం సార్. తర్వాత డ్రమ్ములో 100 లీటర్ల డ్రమ్ములో 2 కిలోల
మొక్కల మీద స్ప్రే చేయొచ్చమ్మా, నేల మీద వేయాలా?
మొక్కల మీద నేల మీద వాటర్తో పాటు పారించవచ్చు, లేదా పిచికారీ కూడా చేయవచ్చు.
మొక్కల మీదేగా పారించవచ్చు, మొక్కల మీద కూడా
మొక్కల మీద 15 రోజులకు ఒకసారి పిచికారీ చేస్తే,
అదే లార్వా స్టేజ్లో ప్రివెంట్ చేయడానికి.
అంటే ఇది మెయిన్గా మనకి ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. ఒకటి పంట కంటే ఒక అడుగు ఎత్తులో ఉండాలి ఇది ఖచ్చితంగా. ఓకే, పంట కంటే అడుగు ఎత్తులో ఉండాలి. అలాగే ఈ ఇక్కడ మీకు రబ్బర్ కనిపిస్తుంది కదండి, పింక్ కలర్ది. సో ఇది ప్రతి పురుగుకి స్పెసిఫిక్ గా ఉంటది. దీన్ని తీసుకెళ్లి మనము మిర్చిలో పెడతారు రైతులు, మిర్చిలో పనిచేయదండి ఇది. మనకి పత్తిలో గులాబీ రంగు పురుగుని ఆకర్షించడానికి మాత్రమే పనిచేస్తుంది, లద్దె పురుగు వాటికి దేనికి పనిచేయదు. ఇంకోటి ఏంటంటే ఈ రబ్బర్ని మనము మారుస్తూ ఉండాలి. ఓకేనండి. మనకి మార్కెట్లో 30 రోజులకు పనిచేసే రబ్బర్లు ఉన్నాయి, 60 రోజులకి పనిచేసే రబ్బర్లు ఉన్నాయి. సో దానికి అనుగుణంగా మనం 30 రోజులకు మార్చుకోవాలా, 60 రోజులకు మార్చుకోవాలా అనేది మనము చూసుకుంటా ఉండాలి. ఓకే,
పల్నాడు జిల్లాలో జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. అయితే ప్రకృతి వ్యవసాయం అనేది
ఉన్నట్లయితే ఎక్కువ రెక్కల పురుగులను పట్టుకొని మనము ఉధృతిని తగ్గించుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి మనకి లేటెస్ట్ టెక్నాలజీ ఏదైతే ఉందో దానికి
పొలం పిలుస్తుంది ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథి పెద్దలు, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ
అయితే సైంటిస్ట్ అసలు
Okay sir, thank you.
కదమ్మా.
విచ్చేసిన.
ఈరోజు పొలం పిలుస్తుంది కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారు.
Morning sir. పిల్లలు బాగున్నారా? Good morning boys and girls. గారు
సార్, పిల్లలు వాలంటీర్గా వరద బాధితులకి 80,000 వసూలు చేశారు సార్.
విద్యా కమిటీ చైర్మన్ అబ్బా, వెరీ గుడ్ అమ్మా.
కొంచెం సైడ్.
డిఆర్ఏ
కలెక్టర్ గారు చెక్ బుక్.
ఏదైతే వ్యవసాయ అధికారులు చెప్పారో, వ్యవసాయ సైంటిస్టులు ఏం చెప్పారో అది కూడా ఆలోచన చేయండి. మనకి నష్టం జరగకుండా లాభం వచ్చే దిశగా వ్యవసాయం చేయాలి. అది ఆ విధంగా ఆలోచన చేయండి. తప్పనిసరిగా ప్రభుత్వం అండగా ఉంటుంది. కలెక్టర్ గారు కానీ, హార్టికల్చర్ ఇంజనీర్లు కానీ, మన అగ్రికల్చర్ ఆఫీసర్లు వీళ్ళందరూ కూడా అండగా ఉంటారు. మనం అందరం కూడా మళ్ళీ రైతు లోకాన్ని చూడాలి, రైతులకి అందరూ కూడా లాభసాటిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
పొలం పిలుస్తోంది కార్యక్రమానికి ఈ గ్రామానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన ఎమ్మెల్యే గారికి, వ్యవసాయ అధికారులకు, ఆర్డీఓ గారికి, అట్లాగే సైంటిస్టులు, లాం ఫామ్ నుంచి వచ్చిన సైంటిస్టులకి, రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు ఆ సైంటిస్ట్ గారు మాట్లాడుతుంటే నేను విన్నా, అంటే ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా వ్యవసాయం అనేది మనకు కనపడినంత సులభమైన పని కాదు. అది సైంటిఫిక్గా చాలా డెడికేటెడ్గా చేయవలసినటువంటి పని. ఇప్పుడు ఏ టైంలో మనం మందులు వేయాలి, ఎన్నో రోజుల తర్వాత వేయాలి, ఎప్పుడు ఏం వేయాలి, ఇవన్నీ చూసుకుంటే ఇది పెద్ద సైన్స్. బట్ ఈ సైన్స్ అనేది మనకి చాలా కాలంగా, అంటే మన అనాదిగా సంవత్సరాలుగా చూసుకుంటే మన భారతదేశంలో వ్యవసాయ ఆధారితంగా ఉండేది ఎక్కువ. అలాగే మన రాష్ట్రం కూడా గతంలో వ్యవసాయ ఆధారంగా ఉండేది. సో వ్యవసాయంలో మన పెద్దలకి, మన పూర్వీకులకి చాలా నాలెడ్జ్ ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు, చాలా విషయాలు చెప్పారు మనకి. సో మన ట్రెడిషనల్గా ఉన్నటువంటి మన నాలెడ్జ్, పెద్దవారికి ఉన్నటువంటి నాలెడ్జ్ మనం నెక్స్ట్ జనరేషన్కి పాస్ ఆన్ చేయాలి. ఇప్పుడు ఒక రైతు ఇందాక మా సైంటిస్ట్ గారు చెప్పకముందు ఆయన అన్నీ చెప్తా ఉన్నారు. సో ఆయన ఏంటంటే మిగతా వారికి కూడా ఆ సమాచారాన్ని ఆయన షేర్ చేసుకోవాలి, నాలెడ్జ్ని పంచుకోవాలి. అట్లా చేసినప్పుడు మాత్రమే మనము సమగ్ర అభివృద్ధి సాధిస్తాం. ఇప్పుడు ఈ పొలం గురించి చెప్తుంటే, నాకు పొలం ఉందనుకోండి, నేను ఒక్కరిని మందు చల్లుకొని నేను ఒక్కరిని చేసుకుంటే సరిపోదు. నా పొలంలో ఉండే పురుగు పక్క పొలంకి వెళ్తుంది. సో ఊరంతా చేసినట్లయితే మనము దీన్ని పూర్తిగా నివారించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే జిన్నింగ్, స్పిన్నింగ్ మిల్స్ దగ్గర ఏం చర్యలు తీసుకోవాలి, ఇవన్నీ సైంటిస్ట్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. సో దీంతో పాటు ఈ కార్యక్రమం ఇంకా ఇక్కడ అధికారులంతా ఉంటారు, నేను ఎమ్మెల్యే గారు వెళ్ళినా కూడా అధికారులు ఉంటారు. ఈ సందేహాలన్నీ కూడా వారు నివృత్తి చేస్తారు. సో ఇప్పుడు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అసలు